అవకాశం ఇచ్చినటువంటి QCFI వారికి, ఇక్కడ వచ్చినటువంటి ఆడియన్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్సుమాంజలండి. ముఖ్యంగా ఈ స్కిట్ యొక్క సారాంశం ఏంటంటే, ఇప్పుడు మనం బ్రతకడానికి మనకి ఏం కావాలంటే, మనకి ముఖ్యంగా మనం బ్రతకడానికి మనకి గాలి, నీరు, ఆహారం అనేవి చాలా ఇంపార్టెంట్. మరి మనము మన సంస్థ అభివృద్ధి చెందాలంటే మనకి ఏం కావాలంటే 5S సేఫ్టీ and QC, అవునా కాదా? కాబట్టి అటువంటి 5Sని సేఫ్టీని నిర్లక్ష్యం చేసిన ఒక వ్యక్తి తాను ఒక అందమైన జీవితాన్ని అనుకుంటాడు. కానీ ఆ అందమైన జీవితాన్ని ఫెయిల్ అవడానికి కారణం ఏంటి అంటే, ఆయన ఒక హౌస్ కీపింగ్ పాటించకపోయినా తన నిర్లక్ష్యం వలన తన జీవితాన్ని, తన అందమైన జీవితాన్ని పాడు చేసుకున్న ఒక వ్యక్తి యొక్క స్టోరీని మేము రూపొందించుకొని మేము స్కిట్గా రూపొందించడం జరిగిందండి. దీనిలో అన్ని కొన్ని కల్పిత పాత్రలు ఉంటాయి, దాన్ని ఎవరిని ఉద్దేశించిన కాదు, మనం ఒక ఫన్నీగా ఈ డ్రామా ఒక ఎంటర్టైన్మెంట్గా చేయాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ స్కిట్ని రెడీ చేసామండి. దీన్ని మీరు మనసారా మీరు ఆశీర్వదించి మమ్మల్ని ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ బాగా చేసి మీరు తిలకించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మేము ఈ స్కిట్ని ప్రదర్శించబోతున్నామండి.
బా, టైం చూస్తేనేమో 8:15 అయింది. ఈ ఫిట్టర్ ఏమో ఇంకా రాలేదు. అవతలేమో మిల్లు ఆగుంది. గేర్ బాక్స్ ఆయిల్ సీల్ ఒకటి మార్చాలి. కుర్రాడేమో ఇంకా రాలేదు.
Morning sir.
Very good morning Ramanjaneyulu. ఏంటి రామాంజనేయులు ఇంత ఆలస్యమైంది? ఎప్పుడు నాకంటే 10 నిమిషాలు ముందే ఉంటావు కదా.
అదే సార్, ప్రతి బుధవారం మనం 5S గురించి ఒక లెటర్ చదువుకుంటాం, 5 నిమిషాలు మాట్లాడుకుంటాం, దాని తర్వాత బాగా ఇష్టం భోజనం చేస్తాం. మీరు మర్చిపోయారా ఏంటి?
అవును కదా, మర్చిపోయాను. మిల్లు ఆగిందని తొందరలో ఒక గంట ముందే ఈరోజు ఆఫీస్కి వచ్చాను. సరే, ఇంతకీ ప్రేయర్లో 5S గురించి ఏం చెప్పారేంటి?
పరిసరాల పరిశుభ్రత గురించి, వాటి ప్రాధాన్యత గురించి మాట్లాడాను సార్ నేను.
వెరీ గుడ్ రామాంజనేయులు, నీలాగా 5S మీద ప్రతి ఒక్కరికి అవగాహనను బట్టి మన ప్లాంట్ 5S certified ప్లాంట్గా గుర్తింపు తెచ్చుకుంది.
అవును సార్, 5S పాటించి దానికి సంబంధించినటువంటి ప్రమాణాలను పాటించడం ద్వారా కస్టమర్ కూడా మనం ఎంతో నాణ్యతమైనటువంటి ప్రోడక్ట్ అందివ్వగలుగుతున్నాం సార్. ఈరోజు వర్క్ ఏంటి సార్?
మనం గేర్ బాక్స్ ఆయిల్ సీల్ ఒకటి మార్చాలి. ఎల్సీ వర్క్ పర్మిట్ అన్ని తీసి పెట్టాను, త్వరగా వర్క్ కంప్లీట్ చేయండి.
ఇది చాలా పెద్ద గేర్ బాక్స్ సార్, నాకు నలుగురు మనుషులు కావాలి.
నలుగురు మనుషులు అంటే అసలు ఇప్పుడు వినాయక నవరాత్రులు, వినాయక నిమజ్జనం కోసం చాలా మంది లీవ్లో ఉన్నారు.
అయితే ఈరోజు వర్క్ అవ్వదు సార్.
అదేంటి రామాంజనేయులు అలా అంటావు? నువ్వు అసలే మిల్ రేట్ పెట్టారువి. సరే, ఒక పని చేద్దాం, నీకు నలుగురు మనుషులు మోయగల బరువుని ఒక్కడే మోయగల వ్యక్తిని ఇస్తాను.
చెప్పండి. ఎవరు సార్ ఆ బాహుబలి?
ఇంకెవరు, మన ప్రసాద్.
అమ్మో, ప్రసాద్ అయితే వద్దు సార్, మీకు దండం పెడతా. ఎలాంటి బక్కోడిని ఇచ్చినా పర్లేదు కానీ ఆ ప్రసాద్ మాత్రం వద్దు.
అదేంటి రామని అలా అంటావు? ప్రసాద్ నీ పక్కన ఉన్నాడు అనుకో, గేర్ బాక్స్ లేపడానికి చైన్ బ్లాక్ అవసరం లేదు, జాకీ అవసరం లేదు, అంతలాగా ఉపయోగపడతాడు.
అది ఒకప్పుడు సార్. ప్రసాద్కి పెళ్లి కావట్లేదని చెప్పేసి ఇప్పుడు దాని మీద కాన్సన్ట్రేట్ చేసి వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు సార్.
ఓ, అదే నీ ప్రాబ్లం. నీకు విషయం తెలుసా, ఈ మధ్య మన ప్రసాద్ వారం రోజులు సెలవు పెట్టి గోవా వెళ్ళొచ్చాడు. వెళ్ళొచ్చిన కాడ నుంచి తెగ హుషారుగా పనిచేస్తున్నాడు. You don't worry.
సరే పంపించండి సార్, మీకు నమ్మకం ఉంది కదా.
సరే సరే, నేను ప్రసాద్ గారు పంపిస్తాను. అన్నట్టు మర్చిపోయినా, మనకు 5S సేఫ్టీ చాలా ముఖ్యం. మీరు పనిచేసేటప్పుడు ఆ గేర్ బాక్స్ చుట్టూ ఆయిల్ ఉంది, దాన్ని శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత వర్క్ స్టార్ట్ చేయండి.
అలాగే సార్, హౌస్ కీపింగ్ అంతా చేశాక వర్క్ స్టార్ట్ చేస్తాను.
సరే సరే, నాకు ఆఫీస్లో మీటింగ్ టైం అవుతుంది, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయండి, వస్తాను.
ఓకే.
Come on, come on, say Jalsa. Sani Dapa Magaresa, come on, come on, say Jalsa.
ఏ ప్రసాద్, క్లబ్ అనుకుంటున్నావా పబ్ అనుకుంటున్నావా? డాన్సులేంటి, ఆ చిందులేంటి? సరే కానీ ఇంతకీ ఈ సంతోషానికి గల కారణం ఏంటి పెళ్లిగాని ప్రసాద్?
హలో హలో,
హలో, ఇంతకీ ఈ సంతోషానికి గల కారణం ఏంటి పెళ్లిగాని ప్రసాద్?
ఏమన్నావు అన్నా?
పెళ్లిగాని ప్రసాద్ అన్నాను.
అది అప్పుడు, ఇప్పుడు నా పెళ్లి కుదిరింది. I'm booked.
అవునా? ఏంటి ఏంటది?
ఏ నాకు ఉండదా పెళ్లి కోరిక అన్నా?
సరే, ఇది ఎన్నో పెళ్లి చూపు?
98 99 అన్నా. ఏనా నవ్వుతున్నావు ఏంటి?
ఏదో గుర్తొచ్చింది. సచిన్ టెండూల్కర్ గారు అప్పుడప్పుడు 98, 99లో అవుట్ అయ్యేవాడు. నువ్వు కూడా.
అన్నా నీకు దండం పెడతాను, నువ్వు కంగ్రాచులేషన్ చెప్పనా కూడా పర్లేదు, నువ్వు మాట నుంచి నా మాట మట్టు వాడొచ్చునా
సరే సర్లే, కానీ ముందు ఆ హెల్మెట్ పెట్టుకో, పైనుంచి ఏదైనా పడిందంటే చాలా ఇబ్బంది పడుద్ది.
అన్నా. ఇప్పుడే నాకు పెళ్లి కుదిరింది, ముఖ్యం నా గ్లామరు నాకు కావాలంటే ఇది మెయిన్.
అరే నాయన, ఈక లేకపోయినా పర్లా, పీక లేకపోతే నువ్వు ఉండవు.
సరే సరే, ఓకే ఓకే.
పెట్టుకో. సరే, ఇంతకీ అమ్మాయిది ఏ ఊరు, అమ్మాయి పేరేంటి?
అమ్మాయి ఊరు పెద్దాపురం.
పెద్దాపురం.
అమ్మాయి పేరు నీకు తెలుసా?
ఏం పేరు?
స్వప్న సుందరి.
స్వప్న సుందరి. సరే, ఇంతకీ నీ పెళ్ళి ఎప్పుడు, ఎక్కడా?
నా పెళ్ళి ఈ మంత్ ఎండు హైదరాబాద్లో హోటల్ మేరీగోల్డ్లో. మీరు అందరు నా పెళ్ళికి రావాలి.
సరే,
సరే ఓకే, నా మాట వదిలే. ఈరోజు మనకు వర్క్ ఏంటి? సార్ ఏం చెప్పారు?
ఆ గేర్ బాక్స్ది ఆయిల్ సీల్ మార్చాలి.
అమ్మో, ఈ గీర్ బాక్సా? ఇంత పెద్ద గీర్ బాక్స్ పని చేయడానికి హాఫ్ డే పట్టింది నా క్లీన్ చేయడానికి.
అందుకే కదా నిన్ను ఇచ్చారు.
సరే, ఇప్పుడు ఏం చేయాలా?
ఓవర్ టైం చేసైనా అది కంప్లీట్ చేయాలి.
ఓవర్ టైమా? ఓటీ లేదు, గిటీ లేదు.
ఏ ఎందుకు చేసేవాడివి కదా.
అన్నా అది అప్పుడు, ఇప్పుడు ఓటీ లేదు, ఏం లేదు.
ఏ
5 తర్వాత నేను నా మొబైల్ అవుట్ ఆఫ్ సర్వీసు. నా లవర్తో మాట్లాడాలా?
లవ్వరా బాబు, ఎంత మారిపోయావురా బాబు.
సరే, ఏం చేస్తాం, పని త్వరగా కానిచ్చేద్దామా?
సరే, ఆ గేర్ బాక్స్ మొత్తం హౌస్ కీపింగ్ చేసేసి ఆయిల్ గీల్ అంతా ఉంది, అదంతా నీట్గా క్లీన్ చేసి రెండు నేను వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొని వస్తాను, ఓకేనా?
సరే, ఓకే. సరే, ఓకే.
తర్వాత ఈ క్లాత్ యూజ్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకో.
నేను రేంజ్ ఏంటి, నేను స్టేటస్ ఏంటి, నేను గీర్ బాక్స్ క్లీన్ చేయటం ఏంటి? సూపర్. వామ్మో, అనుకున్న టైంలో నా డార్లింగ్ కాల్ చేసిందే. డార్లింగ్, నేనే డార్లింగ్ ప్రభాస్ని. ఏం చేస్తున్నావు?
నేను బయలుదేరి ఇచ్చాను.
బాగా వెళ్తున్నావా? నేనా? నేను ఇక్కడ ఇన్ఛార్జ్ కదా, పై హెచ్కు రావాలా, సోర్స్కి రావాలా, చాలా పనులు ఉంటాయి. అవునా? సరే సరే, ఓకే ఓకే ఓకే. అన్నా, ఆంజనేయ అన్నా, రానా
ఏ ఏమైంది ప్రసాద్?
అన్న, ఆయిల్ క్లీన్ చేయమన్నావు కదా, ఆ ఆయిల్ చుట్టూ ఆయిల్ ఉంది కదా, నా కాలు స్లిప్ అయ్యి తాకి కింద పడిపోయా అన్నా.
అరే నాయన, మనసు ఒక చోట మనిషి ఒక చోట ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి, చెప్పెళ్ళాను కదా.
సరేనా, నువ్వు వెళ్ళి ఒక నలుగురు తీసుకురానా.
లేపాలంటే నలుగురు కాదురా నాయన, ఎస్కార్ట్ కావాలి ఒకటి. ఉండు, సార్ని అడిగి ఏదో ఒకటి చేద్దాం. సార్ ఎక్కడున్నారు? ఒకసారి ఊసి పట్టుకురారా, ప్రసాద్ కింద పడిపోయాడు.
ఏ రామాంజనేయులు, ఏమైంది?
ప్రసాద్ హౌస్ కీపింగ్ చేస్తూ పడిపోయాడు సార్.
నేనేమని చెప్పాను రామాంజనేయులు, పనిచేసేటప్పుడు చుట్టుపక్కల ఉన్న ఆయిల్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత వర్క్ స్టార్ట్ చేయమన్నా కదా. ఇప్పుడు చూడు ఎలా జరిగిందో. ప్రసాద్ ఇప్పుడు ఎలా ఉంది?
సార్ అసలు నొప్పి ఎక్కువ ఉంది సార్,
అసలు నడవలేవా?
అసలు కొంచెం కూడా నడవలేను సార్.
సరే, మా డాక్టర్ గారి దగ్గర ఫోన్ చేసి కనుక్కుంటాను ఒక నిమిషం. హలో, డాక్టర్ గారు, మన పెళ్లిగని ప్రసాద్ కింద పడ్డారండి. అవునా, సరే సరే.
ఏం చెప్పారు సార్?
ఏం చెప్పారు డాక్టర్ గారు? అర్జెంట్ ఉంది బయటకు వెళ్ళారంట, పక్కనే డాక్టర్ శంకర్ దాదా ఉన్నారంట, ఆయన దగ్గర తీసుకెళ్ళమన్నారు. ఓ ఇటు వచ్చే
సార్.
పర్లేదు.
Shankar Dada MBBS.
నిన్న ఏమో చెఫ్, నిన్న డ్రైవరు, ఈరోజు నేనే గుర్తు చేయాలి ఈ దొంగ సార్.
హలో
ఇంత పెద్ద ఆడి ఏమో చూడలేదు నేను.
డాక్టర్.
ఈరోజు మీరు డాక్టరు, యాక్టర్ కాదు.
ఓ అరే భలే గుర్తు చేసావురా ఏటీఎం. ఆహా, అరే అందుకేరా నీకు ఏటీఎం అని పెట్టింది.
ఏటీఎం అంటే ఎనీ టైం మర్డరా?
అరే ఎనీ టైం మర్డర్ కాదురా, ఎనీ టైం మెమరీ. నాకు లేదు కాబట్టి నీకు ఉంది కాబట్టి నిన్ను ఏటీఎంగా పెట్టుకున్నాను, అర్థమైందా?
ఓకే ఓకే.
సరే, ఇంతకీ పేషెంట్లు ఎవరైనా వచ్చారా?
మనకి దొరక్క దొరక్క ఒక పేషెంట్ దొరికాడు.
అవునా?
వెళ్ళి సెట్ చేస్తాను, నువ్వు ఇంటర్ ఇచ్చేసి వచ్చేసి.
Hi, I'm Shankar Dada PDCA. ఇదేంటి జనరల్గా శంకర్ దాదా ఎంబీబీఎస్ అంటారు కదా, శంకర్ దాదా పీడిసి అంటున్నానేంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఏమీ లేదండి, శంకర్ దాదా ఎంబీబీఎస్ అనేది ఓల్డ్, బట్ ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటి శంకర్ దాదా పీడిసి అనేది ఒక టెక్నిక్. ఆ టెక్నిక్ నాకు మాత్రమే పనిచేస్తుంది, అర్థమైందా? ఈరోజు మా హాస్పిటల్కి దొరక్క దొరక్క ఒక కొత్త పేషెంట్ వచ్చాడు. ఆ పేషెంట్ కండిషన్ ఏంటో చెక్ చేసేద్దామా? అరే బాబు ఏటీఎం, ఆ పేషెంట్ని ఒకసారి లోనికి పంపించు.
అసలే మా పీడీసీ తేడా.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం నమస్కారం. ఇంతకీ ఏమైంది?
కాలు జారాడు.
వాట్,
అదే డాక్టర్ గారు, కాలు స్లిప్ అయ్యి కింద పడ్డాడు.
కాలు స్లిప్ అయ్యి కింద దేవిడా? సరే, ఏదో గట్టిగా తగిలి ఉంటుంది, కూర్చోబెట్టు. బాబు ఇంతకీ ఎక్కడ తగిలింది, ఏం తగిలింది?
ఏం చెప్పమంటారు డాక్టర్ గారు, చెప్పలేని చోట చూడలేని చోట తగిలింది సార్.
వా, చూడలేని ప్లేసులు చెప్పలేని ప్లేసులో తగిలిందా?
అవును సార్.
ఏటీఎం అదేదో సైజు పెరిగినట్టుంది కదా, ఒకసారి ఆ సైజు లేపు. అదే కాలరా.
అనే బదులు ముందు సేఫ్టీ చేయించుకోవాలి కదా. సరే, కొద్దిగా ఏదో గట్టికి తగిలినట్టుంది, ఒకసారి ఎక్స్రే రూమ్ తీసుకెళ్ళి ఎక్స్రే తీ.
అవును, ఎక్స్రే అంటే ఏంటి?
అదేనబ్బా పెద్ద ఫోటో తీస్తారు కదా బ్లాక్ అండ్ వైట్, అది.
నాకు తెలుసు, మీకు తెలుసా ఏంటి?
నాకన్నీ తెలుసబ్బా.
ఏం సార్, శంకర్ దాదా ఎంబీబీఎస్ గురించి విన్నాం, శంకర్ దాదా జిందాబాద్ గురించి విన్నాం, కానీ శంకర్ దాదా పీడీసీఏ ఏంటి కొత్తగా ఎక్కడో విన్నట్లు కూడా ఉంది.
మీరు ఒకసారి లోపల ఉంది, లోపల ఉంది, లోపల ఉంది.
శంకర్ దాదా పీడీసీ అంటే పీడీసీ ఎక్కడో వింటాం కాదయ్యా, మన క్యూసీలో ఉపయోగించే పీడీసీ ఆ పీడీసీఏ. మనం ఎలాగైతే ఒక ప్రాబ్లమ్ని పీడీసీఏ ద్వారా సిస్టమేటిక్ ద్వారా సాల్వ్ చేస్తామో అలాగే ఈ డాక్టర్ గారు మన ప్రసాద్ ప్రాబ్లమ్ని తొందరగా సాల్వ్ చేసి మనం రికవర్ చేసి పంపిస్తారు.
అబ్బో, పెద్ద డాక్టరే.
ఏ ఏటీఎం ఇంకా రెడీ అవ్వలేదా?
తీస్తున్నా తీస్తున్నా.
ఎక్స్రే రిపోర్టు
ఏయ్ ఎక్స్రే అయ్యా. అలా కాదు, ఇలా పోయిందా?
డాక్టర్ గారు ఏంటి అంత చిత్ర విచిత్రంగా చూస్తున్నారు, ఏమైంది?
ఏం చెప్పమంటావయ్యా, ఏమీ కనిపించట్లే, మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది.
ఏంటండి?
గేర్ బాక్స్ అయ్యా,
ఆ గేర్ బాక్స్ బాగానే ఉంది సార్, ముందు పేషెంట్కి ఎలా ఉందో చెప్పండి.
నేను చెప్పేది కూడా నీ పేషెంట్ గేర్ బాక్స్ ఏనయ్యా.
అయ్యో ఏంటి సార్ అలా అంటున్నారు? వాడికి మొన్నే 99వ పెళ్లి చూపులు అయ్యాయి, పెళ్లి కుదిరింది.
ఏంటి ఇప్పటి వరకు పెళ్లి కాలేదా?
అవును.
అయితే అయిపోయింది. అదేనయ్యా, ఇక నుండి చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు నే పాట పాడుకొని చెక్క భజన చేసుకోవడమే.
నేను అదే అనుకున్నా, పీడిఎస్ఏ ద్వారా త్వరగా రికవరీ చేస్తారనుకున్నానే.
హలో, ఇంతకీ మీరు పీడిఎస్ఏ వాడతారా? మీకు పీడిఎస్ఏ అంటే తెలుసా?
పీడీసీ అంటే ప్లాన్ do check act కాదా?
అలా అనుకున్నారా?
ఓరి పిచ్చోడా, అది కాదురా నాయన. పీడిసి అంటే ఒక కొత్త అబ్రివేషన్, నా టెక్నిక్ మాత్రమే. ఏంటో తెలుసా? పి అంటే పైనున్న, డి అంటే సి అంటే ఏ అంటే that is called
పైన దేవుడు చూసుకుంటారు అంతా.
వామ్మో.
PDC నాయన. ఇది నా చేతిలో లేదు, డాక్టర్ నా చేతిలో లేదు, అంత పైన దేవుడే చూసుకుంటాడు. PDCA అంటే పైన దేవుడే చూసుకుంటాడు అంతా. అర్థమైందా? మీరు ఏంటి అనవసరం వేస్ట్, ఓకేనా?
సరే సార్, నేను వల్ల అయ్యేటట్లేదులే, కానీ మనం ఏదైనా వేరే డాక్టర్ దగ్గర తీసుకెళ్దాం, పెద్ద డాక్టర్ దగ్గర.
సరే సరే వెళ్దాం పా.
హలో, ఏంటి ఇక్కడ కాకుండా మీరు వేరే డాక్టర్ గారు తీసుకెళ్తారా? హలో, ఇక్కడ కాకుండా మీరు డాక్టర్ జేఎం జోరన్ గారి దగ్గరికి తీసుకెళ్ళినా, డాక్టర్ డబ్ల్యూ షేవర్ట్ గారి దగ్గరికి తీసుకెళ్ళినా, డాక్టర్ ఎడ్వర్డ్ డెమింగ్ గారి దగ్గరికి తీసుకెళ్ళినా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయరయ్యా.
ఎందుకని
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు కదా, మీ ఇండస్ట్రీలో ఒక ఎక్విప్మెంట్ ఉంది అంటే యంత్రాలు. ఆ యంత్రాలు డ్యామేజ్ అయ్యేవనుకో వాటికి స్పేర్ పార్ట్లు దొరికితే రీప్లేస్ చేసుకోగలం. కానీ మన మానవ అవయవాలయ్యా, మనకి డ్యామేజ్ అయితే వాటికి రీప్లేస్ దొరకదు. అందులో ముఖ్యమైనటువంటి భాగం మీ వాడిది గేర్ బాక్స్, దానికి స్పేర్ పార్ట్లు దొరకవయ్యా. కాబట్టి నా మాట విని మీరు డబ్బులు వృధా చేసుకోవడం, మీరు శుభ్రంగా నేను ఒక మందులు రాసిస్తాను, ట్రీట్మెంట్ తీసుకొని తీసుకెళ్ళిపోండి, ఓకేనా? ఏటీఎం ఫీజు కలెక్ట్ చేసుకుని అంటే పంపించే.
సరే ప్రసాద్.
నా ఇంతకీ ఏమన్నారు సార్ డాక్టర్ గారు?
ఏమన్నారు ప్రసాద్, నీ నిర్లక్ష్యం వల్ల నీ జీవితాన్ని నువ్వే సర్వనాశనం చేసుకున్నావని చెప్పారు.
ఏంటన్నా అది?
ఏం చెప్పంటావురా నాయనా, నీ వికెట్ పోయింది.
అమ్మో, ఈ గీరు బాక్స్ పని చేయలేకపోతే నా గీరు బాక్స్ పని చేయకుండా పోయిందే. సో ఫ్రెండ్స్, అందరూ మీరు వర్క్ స్పాట్లో హౌస్లో 5S సేఫ్టీ అన్నీ పాటించేసి కొంచెం సేఫ్టీగా పని చేయాలా, లేకపోతే నాకు జరిగినట్టు మీకు కూడా అన్సేఫ్ కండిషన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అందరికీ thank you అండి.
సాంగ్ తర్వాత మీరు తర్వాత ఇస్తారా? Next gap.
Hello. So I think skit అందరూ ఎంజాయ్ చేశారా? ఓకే, నా ఇప్పుడు వీళ్ళ కోసం శ్రవణ్ కుమార్ ఫ్రమ్ ఉషా ఇంటర్నేషనల్ మన కోసం ఒక సాంగ్ పాడతాడు.